పొలము?
నాదా మూడున్నర ఉన్నా సార్.
మూడున్నర ఉన్నది. వచ్చిందా rythu bandhu?
rythu bandhu రాలే సార్.
rythu bandhu రాలేదా?
నాకు రాలే.
వేసినామని చెప్తా ఉన్నారు కదా.
వేసాను కానీ నాకైతే రాలే సార్.
రుణమాఫీ
రుణమా కూడా రాలే నాకు.
అంతేనా? మరి రేవంత్ రెడ్డి చెప్పిండు కదా రెండు లక్షలు ఉన్న వాళ్ళకి అందరికి చేసుకుంటా అనుకుంటా మాట్లాడిండు కదా.
చే చేయలే సారు. నాకు లక్ష లక్ష ముప్పై చేయలేరు రుణమాఫీ.
ఓకే. ఎట్లుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
ఏమున్నది మరి, మాయా మాటలతోనే చెప్పిండు కానీ ఏం చేయలేదు.
ఏ ఏమేం చెప్పిండు?
నేను పింఛని నాలుగు వేలు ఇస్తా అన్నాడు, మహిళా సంఘానికి ఇరవై ఐదు ఇస్తా అన్నాడు, అది పోయింది. ఇల్లు ఇస్తా అన్నాడు, ఇల్లు కూడా రాలే. గిదే సారు.
అంటే ఇందిరమ్మ ఇల్లులు ఎవరికి రాలే? ఇందిరమ్మ ఇల్లులు
కొంతమందికి ఇచ్చారు కానీ కొందరు రాలే సార్, అందరికి రాలే.
అందరికి రాలే.
ఇదే సారు.
ఆ బస్సు పెట్టిండు కానీ ఎక్కినా ఎప్పుడన్నా బస్సు?
బస్సు ఎక్కినా కానీ మనం ఛార్జీతోనే పోతాం కానీ మనం అది లేడీస్కు అది మాఫీ ఉన్నది ఆధార్ కార్డు మీద, అది ఛార్జీ లేకుండా. ఇదే సారు.
మళ్ళీ ఎట్లా రేవంత్ రెడ్డి సార్ను మళ్ళీ గెలిపించడానికి రెడీగా ఉన్నారా జనాలు?
దేనికి కొందరికి గెలిపించిండు, పని చేసిండు, కొందరు చేయలేదు.
జనాలు
వానికి అందరికి చేయంటారు కానీ మంచి అని ఎవరు అంటలేరు.
ఏమంటారు?
ఇప్పుడు అంత మాయ మాటలతోనే చేసిండు, ఏం పని చేస్తలేరు అంటారు సారు.
అంతేనా?
అంతే.
మరి అందరికి చేసినా చేసుకుంటా వస్తున్నా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా
అంతా అంతా ఉత్త మాటలే సార్ అవి, రేవంత్ రెడ్డిది ఉత్త మాటలే అవి.
రేవంత్ రెడ్డిదా? ఊరిని పోయినసారి పోయిన గవర్నమెంట్లో rythu bandhu వచ్చిందానే?
అప్పుడు వచ్చింది సార్, అప్పుడు rythu bandhu వచ్చింది.
అప్పుడు వచ్చింది rythu bandhu.
kcr ఉన్నప్పుడు rythu bandhu వచ్చింది సార్, rythu bandhu వచ్చింది, మన మోడీ పైసలు వచ్చింది.
kcr ఉన్నప్పుడు rythu bandhu వచ్చింది. ఇప్పుడు ఏం లేదా?
ఇప్పుడు ఏం లేదు సార్ నాకైతే.
పెన్షన్ నాలుగు వేలు ఇప్పుడు రావట్లేదు పెన్షన్.
రాదా సార్? పెన్షన్ పెన్షన్ కూడా ఇంకా రాలేలే. ఇప్పుడు రెండు నెలలు అయింది, ఇప్పుడు అది కూడా వస్తలేదు పింఛని. అది రెండు వేలు అని రెండు వేలు కూడా వస్తలేవు. ఇదే సార్.
మళ్ళీ ఇప్పుడు నేను చేస్తా మంచి పనులు చేస్తా ఇంకొకసారి గెలిపిర్రు అంటుండు రేవంత్ రెడ్డి సారు, మళ్ళీ గెలిపిర్రు అంటుండు.
ఏంకి ఈ మొదలే దొంగ పని చేసి ఉండాలి, ఎట్లా గెలిపిస్తారు సారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి దొంగ పనులు చేసిండా?
దొంగ పనులే చేసిండు మరి, అంతా మాయా మాటలతో ఏం పని చేయలేదు.
ఏ అంతేనా? అరే మంచిగా ఇప్పుడు kcr ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు కదా, ఇప్పుడు రే ఇప్పుడు రేవంత్ రెడ్డి మళ్ళీ తులం కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు కదా.
ఇచ్చిండు సార్, వానితోనే అయింది కళ కళ్యాణలక్ష్మి. తుల మీద అన్నాడు కానీ ఇప్పుడు ఇచ్చిండా?
ఎవరు?
మళ్ళా గెలిస్తే వస్తాడు, ఇస్తాడు కదా. మళ్ళా రేవంత్ మళ్ళా kcr గెలుస్తేనే ఇస్తాడు కదా. మళ్ళీ ఈ రేవంత్ రెడ్డి పోయినప్పుడు వస్తుంది వానికి పదవి, ఏమైనా గెలిస్తే.
kcr ఇస్తాడు కానీ కాదు kcr గెలిస్తే వస్తుంది, ఎప్పుడు రేవంత్ రెడ్డి ఉంటే రాదు. రేవంత్
రాదు. రేవంత్ రెడ్డి ఏడ ఉంటాడు మరి? ఇప్పుడు చేస్తాడు కానీ కొందరు దొంగ పని చేస్తాడు.
అంతేనా?
అంతే సార్.